telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
సైఫ్ అలీఖాన్ పై దాడి కేసు కీలక మలుపు తిరిగింది. వెస్ట్ బెంగాల్కు చెందిన ఓ మహిళను ముంబై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సైఫ్ దాడి కేసులో అరెస్టైన నిందితుడు షరీఫుల్ ఇస్లాం ఉపయోగించిన సిమ్ మహిళ పేరు మీద నమోదైందని విచారణలో తేలిందని, అందుకే ఆమెను అరెస్టు చేశారని అంటున్నారు. వెస్ట్ బెంగాల్లోని నదియా జిల్లాలో పోలీసులు సోదాలు నిర్వహించి ఆ మహిళను అదుపులోకి తీసుకున్నారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి కేసులో ట్విస్ట్ బయటపడింది. సైఫ్పై దాడి కేసులో నిందితుడు షరీఫుల్ ఇస్లాం వేలిముద్రలు, ఘటనా స్థలంలో దొరికిన వేలిముద్రలు మ్యాచ్ కాలేదు. షరీఫుల్ రెండు చేతుల నుంచి 10 వేలిముద్రలను సేకరించి సిఐడికి చెందిన ఫింగర్ ప్రింట్ బ్యూరోకు పంపగా, ఘటనా స్థలంలో దొరికిన 19 వేలిముద్రల శాంపిల్స్లో ఏ ఒక్క దానితోనూ మ్యాచ్ కాలేదు. పోలీసులు షరీఫుల్ ఇస్లాం షాజాద్ను అరెస్టు చేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక మరోపక్క ఇప్పటికే మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షాజాద్ తండ్రి బంగ్లాదేశ్ నుంచి ఇదే విషయాన్ని ఇప్పటికే మీడియా ముందు ఉంచారు. సైఫ్ అలీఖాన్ ఇంటి నుండి విడుదలైన సీసీటీవీ ఫుటేజీలో కనిపించే వ్యక్తి తన కుమారుడు షరీఫుల్ ఇస్లాం కాదని, ఎందుకంటే అతని శరీరాకృతి, అతని హెయిర్ స్టైల్ భిన్నంగా ఉంటాయని అన్నాడు. దానికి తోడు ఫోరెన్సిక్ బృందం తన నివేదికలో సీసీటీవీ ఫుటేజ్లో కనిపించే వ్యక్తి షరీఫుల్ ఇస్లాం కాదని పేర్కొంది. ఇప్పుడు సైఫ్ అలీఖాన్ ఇంటి నుండి స్వాధీనం చేసుకున్న వేలిముద్రతో షరీఫుల్ ఇస్లాం వేలిముద్ర సరిపోలకపోవడంతో ముంబై పోలీసులకు ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఈ కేసులో జనవరి 19న ఇస్లాంను పోలీసులు ముంబైలోని థానేలో అరెస్టు చేశారు. ఇస్లాంకు కోర్టు జనవరి 29 దాకా కస్టడీ విధించింది. తమ విచారణలో ఇస్లాం నోరు విప్పడం లేదని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు ఈ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దాడి జరిగిన రోజు సైఫ్ ఇంట్లో ఉన్న అందరు పనివాళ్లు వేసుకున్న బట్టలను ఇవ్వాల్సిందిగా పోలీసులు కోరారు. కేవలం సైఫ్ రక్తమే వాటిపై ఉందా, ఇంకెవరిదైనా ఉందా అనే విషయం తెలుసుకోవడానికి పోలీసులు పనివాళ్ల దుస్తులను కోరినట్లు తెలుస్తుంది. ఈ దాడిలో ఇస్లాం ఒక్కడే కాకుండా మరికొందరి హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదే విషయాన్ని ఇస్లాం రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు.
ఇక ఈ ఘటనకు సంబంధించిన ప్రతి చిన్న వార్త వైరల్గా మారుతుంది. ముఖ్యంగా సైఫ్పై దాడి అనంతరం ఆయన సతీమణి కరీనా కపూర్ను తప్పుపడుతూ అనేక వార్తలు వైరల్ అయ్యాయి. సైఫ్పై దాడి జరిగినప్పుడు కరీనా ఇంట్లో లేదని, గాయాలతో ఇబ్బంది పడుతున్న ఆయనకు ఆమె ఏమాత్రం పట్టించుకోలేదని మరికొందరు ఇలా ఇష్టం వచ్చిన కమెంట్స్ చేశారు. తాజాగా ఈ మాటలపై కరీనా కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక మహిళపై ఇలా మాట్లాడడం చాలా బాధాకరం. ఇదే విధంగా విరాట్ కోహ్లీ సరిగ్గా ఆడనప్పుడల్లా కొంతమంది ఆయన భార్య అనుష్క శర్మను నిందిస్తూ పోస్టులు పెడుతూ ఉంటారు. ఇలాంటి వారిని ఏం చేయాలి అని ఆమె రాసుకొచ్చారు. ప్రెజెంట్ కరీనా మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలపై బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ సతీమణి, రచయిత ట్వింకిల్ ఖన్నా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.